హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అది ఈజీ అండ్ టేస్టీ రెసిపీ. ఈ రెసిపీ చాలామందికి ఇష్టంగా ఫేవరెట్గా ఉంటుంది కదా. ఆలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇష్టపడే వాళ్ళు ఉంటారు, ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు, తినకూడని వాళ్ళు కూడా ఉంటారు కదా. మీ ఇప్పుడు ఈ రెసిపీ ఈజీగా ఉంటుంది. చపాతీలోకి చేశాను, చాలా టేస్టీగా అయిపోతుంది. ఒక్కసారి నేను చేసిన విధంగా ట్రై చేయండి. నేను మీ స్టైల్లో మీరు చేస్తూనే ఉంటారు, నా స్టైల్లో కూడా ఒకసారి చేసి చూడండి, మీకు టేస్ట్ నచ్చుతుంది. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను క్లియర్గా వీడియోలో. ఇదిగోండి, బంగాళదుంపలు నేనైతే 5 తీసుకున్నాను. 5 బంగాళదుంపల్ని నీట్గా ఉడికించి తొక్క తీసి పక్కన పెట్టుకుంటున్నాను. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఇంకా బాగా ఉడికించుకోండి. మెత్తగా 90% ఉడికించేసుకోండి. ఇంకా మిగిలిన 10% నేను చేసే ప్రాసెస్లో ఉడికిపోతుంది, ఇబ్బంది లేదు. ఇంకా ఆయిల్ ఒక నేను 7 స్పూన్స్ దాకా తీసుకున్నాను, చిన్న స్పూన్ తోటే. ముందుగా అయితే ఇది పొట్లకాయ ఫ్రై చేసిన ఆయిల్లోనే ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని చేసుకుంటున్నాను అనమాట. ఎక్సెస్ ఆయిల్ ఉంటుంది కదా. ఉల్లిపాయ ఒక్కటి సరిపోతుంది, పెద్ద సైజు అయితే. కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా హై ఫ్లేమ్లోనే పెట్టేసుకున్నాను ఫ్లేము. ఇంకా ఉల్లిపాయలను వేసేసుకొని కాస్త కలర్ మారేంతసేపు ఫ్రై చేసుకుందాము. అవి ఈజీగానే ఫ్రై అయిపోతాయి. మీకు చూపిస్తాను టెక్స్చర్ కూడా. బంగాళదుంప ఎక్కువసేపు ఉడకనవసరం లేదు కదా, మనం ఆల్రెడీ కుక్ చేసుకున్నాం కాబట్టి. ఇంకా దీనిలో కరివేపాకు 2 రెమ్మలు, జీలకర్ర ఒక 1 స్పూన్ అంతా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. ఒక 2-3 మినిట్స్ జీలకర్ర కాస్త ఫ్లేవర్ఫుల్గా చిట్లితే సరిపోతుంది, ఎక్కువగా ఫ్రై అవ్వనవసరం లేదు. ఈ టైంలో దీనిలో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. అది కూడా 1 స్పూన్ అంత, చిన్న స్పూన్తోనే 1 స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. అంటే టేస్టీగా ఉండడం కోసం వేసుకున్నాను. ఇంకా ఇలా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. చపాతీలోకి టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఎప్పుడు ఒకేలా కాకుండా. అల్లం పచ్చివాసన పోయింది, పోయేంతసేపు ఫ్రై చేసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బంగాళదుంప పీసెస్ని కూడా వేసేసుకుంటున్నాను. ఇదే దీనిలోనే పసుపు ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. తగినంత సాల్ట్ కూడా వేసుకుందాము. సాల్ట్ కూడా వేసుకొని ఇది మనకి బంగాళదుంప అనేది ఆయిల్ ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుంది, అందుకే కాస్త ఎక్కువగా వేసుకున్నాను అనమాట. సాల్ట్ ఒక 1 స్పూను, కారం మీ స్పైస్ని బట్టి వేసుకోండి. నేనైతే ముప్పావు స్పూన్ దాకా వేసుకున్నాను, సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. అంటే చెప్పాను కదా, ఉప్పు కారాలు మీ స్పైస్ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇదేమో జీలకర్ర పొడి అనమాట. ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా మసాలాస్ కూడా ఏం అవసరం లేదు. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇది మ్యాక్సిమం చాలామందికి తెలిసే ఉండొచ్చు. తెలిసిన వాళ్ళు లైక్ చేయండి, తెలియని వాళ్ళు ట్రై చేసి అప్పుడు నా కామెంట్స్లో పెట్టండి. ఇది మొత్తం కలిసేలాగా నీట్గా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక 15 మినిట్స్ కలుపుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ చేసుకుంటే మన బంగాళదుంప ఫ్రై ఈజీ అండ్ టేస్టీగా రెడీ అయిపోయినట్టే. చూడండి దగ్గర నుంచి ఎంత బాగుందో, కలరు, టేస్ట్, టెక్స్చరు మూడు బాగుంటాయి. ఇదిగోండి దగ్గర నుంచి టేస్ట్ కూడా యమ్మీగా ఉంది. ట్రై చేయండి, నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. మరిన్ని వంటల కోసం నా ఛానల్ని.